ఒక అర్ధరాత్రి 16 మంది మగవాళ్ళు భర్త చనిపోయి ఒంటరిగా ఉన్న ఒక స్త్రీ ఇంటిలోకి వెళ్లి తనని నాశనం చేద్దామనుకున్నారు. ఇది చూసిన 7 ఏళ్ల పిల్లవాడు ఏం చేశాడో తెలుసా? కాశీపట్టణంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కాశీపట్టణంలో కాటికాపరిగా ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరు భైరవనాథుడు. అతను రూపవతి అనే పేరు కలిగిన ఒక అందమైన భార్యతో కాశీపట్టణ పొలిమేరల్లో జీవిస్తూ ఉండేవాడు. అతనికి శివుడంటే మహాభక్తి. కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోలేని రోజంటూ అతని జీవితంలో లేనే లేదు. అయితే అప్పటికే విదేశీ దురాక్రమణదారులైన ఇస్లామిక్ మొఘల్ సైనికులు కాశీ పట్టణానికి వచ్చి శివుణ్ణి నానా మాటలు అంటుంటే అది విని తట్టుకోలేని కాటికాపరి అయిన భైరవనాథుడు శివుణ్ణి తిట్టిన మొఘల్ సైనికాధికారి నాలికను కోసి మండుతున్న చితిలో పడేస్తాడు. శివుణ్ణి ఒక్క మాట అంటే తట్టుకోలేని ఒక కాటికాపరికి ఉన్న ధైర్యం కూడా మనకు లేదా అంటూ ఊరి ప్రజలందరూ ఏకమై ఒక్కసారిగా ఇస్లామిక్ సైన్యం పైన విరుచుకుపడి దొరికిన వాడిని దొరికినట్లు తన్ని తరిమేస్తారు. అయితే ఈ కొట్లాట్లో భైరవనాథుడికి తీవ్రమైన గాయాలై చావు బతుకుల్లో ఉంటూ ఆ శివుణ్ణి ఇలా ప్రార్థిస్తాడు. ఓ కాశీ విశ్వేశ్వర, నీకోసం నా ప్రాణాలు సైతం ఇస్తున్నాను. నువ్వే కాపాడుకుంటావనే ధైర్యంతో నా భార్యను ఒంటరిగా వదిలి వెళ్లిపోతున్నాను. తనను కాపాడాల్సిన బాధ్యత నీదే శివా అంటూ కన్నుమూస్తాడు. విషయం తెలిసిన అతని భార్య అక్కడికి వచ్చి కన్నీరు పెడుతూ తన భర్త అంత్యక్రియలు పూర్తి చేసి ఏం చెయ్యాలో అర్థం కాక భర్త చితి ముందు కూర్చొని విలపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఆవిడికి ఒక 7 ఏళ్ల పిల్లవాడు ఆ శ్మశానంలో ఒంటరిగా ఏడుస్తూ కనిపించాడు. తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్లి కొడుకులా చూసుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉంటే ఒకసారి ఆ రూపవతిని చూసిన ముస్లిం దురాక్రమణ సైనికులు ఈవిడ చనిపోయిన భైరవనాథుడి భార్యని, ఊరి చివర ఉన్న ఇంటిలో ఒంటరిగా ఉంటుందని తెలిసి 16 మంది మొఘల్ ముస్లిం సైనికులు ఆమె ఇంట్లోకి ప్రవేశించారు. అయితే ఇదంతా అటువైపుగా వెళ్తున్న ఒక బాటసారి ఏం జరుగుతుందా అని ఆ ఇంట్లోకి తొంగి చూసి భయపడి కాశీ విశ్వనాథుని సన్నిధిలోకి వచ్చి మూర్చపోయి పడిపోతాడు. ఏం జరిగిందని చుట్టుపక్కల వాళ్ళు అడిగితే 16 మంది మొఘల్ ముస్లిం సైనికులను ఒక భూతం గట్టిగా కౌగులించుకుని వారి మర్మాంగాలను తెంపివేసి వారి చేతి వేళ్ళని నాలుకని నమిలి మింగేయడం నేను చూశాను అని చెప్పడంతో ఊరి ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడే రూపవతి శివుణ్ణి దర్శించుకోవడానికి తనకు దొరికిన 7 ఏళ్ల పిల్లవాడితో కాశీక్షేత్రానికి వచ్చింది. జరిగిన విషయాన్ని తెలుసుకుని ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చిన కొంతమంది మొఘల్ సైనికులు కాశీ విశ్వేశ్వరుడి ఆలయం ముందు భస్మాన్ని ధరించి ఉన్న 7 ఏళ్ల పిల్లవాడిని చూసి భయపడి వారి జీవితాలు కూడా 16 మంది సైనికుల జీవితాల్లాగే మారిపోతాయని భయపడి అక్కడి నుండి పారిపోయి ఇంకెప్పుడు కాశీ నగరం వైపే చూడలేదు. అప్పుడే శివుణ్ణి దర్శించుకుని బయటకు వచ్చిన రూపవతిని ఒక సాధువు ఆశీర్వదించి, ఈ పిల్లవాడు నీతో ఉన్నంత వరకు నీకు ఏమీ కాదు తల్లి అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే ఊరి ప్రజలంతా పిల్లవాడు ఎవరు అని ఆ స్వామీజీని అడుగుతారు. ఆ పిల్లవాడు సాక్షాత్తు శివుడి గణాలలో ఒక పిల్లభూతం. శివుడి ఆజ్ఞ మేరకు ఆమెను రక్షిస్తూ ఆమెతోనే ఉంటాడు. ఆ పిల్లవాడు ఎన్నేళ్లైనా 7 ఏళ్ల వయసులోనే ఉంటాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ రూపవతికి 90 ఏళ్ల వయసు వచ్చే వరకు ఆమెతోనే ఉండి ఆమె శరీరాన్ని విడిచిపెట్టి శివుడిలో ఐక్యమైన తరువాత ఆ పిల్లవాడు కూడా అక్కడి నుంచి అంతర్ధానం అయిపోయాడు. మరి మీరేమంటారు?